హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే నిన్నటి రోజు వ్లాగు, అంటే ఫ్రైడే రోజు డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇక్కడ మాత్రం చలి ఎక్కువగా ఉంది. అసలు ఇంకా ఏ వర్క్ చేయాలనిపించట్లేదు, అంత చలిగా ఉందన్నమాట. కానీ రెగ్యులర్ వర్క్లు మాత్రం మనవి మనకు ఉంటూనే ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచేసి ఇక్కడైతే డీటాక్స్ వాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే వేడి వేడిగా ఏదైనా తాగితే బాగుంటుంది కదా. అండ్ చెప్పాను కదా ఆల్రెడీ లైక్ టీ కాఫీ అవన్నీ మానేసామని చెప్పేసి, అంటే మార్నింగ్ మార్నింగ్ తాగడం అనమాట. అండ్ ఈ మధ్య కాలంలో ఒక టెన్ డేస్ అయింది ఇంకా లైక్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత టీ అది తాగుతూ ఉండేవాళ్ళం కదా, అది కూడా తాగట్లేదు. కొంచెం అవాయిడ్ చేయడానికే ట్రై చేస్తున్నాము. ఒకవేళ ఎక్కువగా తాగాలనిపించింది అన్నప్పుడు మాత్రము ఇంకా ఒక్కసారి అంటే డేలో ఒకసారి అట్లా తాగడానికి అయితే ప్రిఫర్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడైతే డీటాక్స్ వాటర్ రెగ్యులర్గా ప్రిపేర్ చేసినలాగే వాటర్లో ఇంకా సోంపు, తర్వాత వాము, తర్వాత జీలకర్ర వేసేసి ఇంకా బాయిల్ చేసేసి అవి హాఫ్ అయ్యేంత వరకు బాయిల్ చేస్తున్నాను. ఈసారి అయితే రెగ్యులర్గా అయితే నేను జస్ట్ వాటర్లో వేసేసి బాయిల్ చేసేసి ఇంకా తాగేస్తాను అనమాట. ఈసారి ఎందుకో కొంచెం హాఫ్ చేయాలనిపించి హాఫ్ చేసే హాఫ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా దాని తర్వాత పాలు తెచ్చు నదీం పాలు తెచ్చుంటే ఇంకా కట్ చేసేసి పాలు అయితే వేడికి పెట్టేశాను. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పూరి, తర్వాత సొరకాయ కర్రీ, చాలా బాగుంటుంది కాంబినేషన్. ఎవరికైనా తెలియకపోతే మాత్రము ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎవరైనా ఈ కాంబినేషన్ తింటారా లేదా అన్నది కూడా నాతో అయితే షేర్ చేయండి. సో నా చిన్నప్పుడు అంటే నేను పెళ్ళి కాకముందు అయితే మాత్రం అమ్మ ఈ పూరి ఈ సొరకాయ కర్రీ కాంబినేషన్ ఎక్కువగా చేసేది. అయితే ఒకసారి చేశాను కానీ నదీంకి అంత నచ్చలేదు అనమాట. సో ఇంకా అప్పటి నుంచి అయితే పెద్దగా ప్రిపేర్ చేసేదాన్ని కాదు, కానీ మళ్ళీ ఒకసారి ట్రై చేస్తే ఒకసారి అలానే ట్రై చేస్తే తనకి బాగా నచ్చింది. అండ్ ఈరోజు స్పెషల్గా తను అడిగి మరీ చేసుకుంటున్నారు పూరి ఇంకా సొరకాయ కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ప్రిపరేషన్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే పూరి పిండి తడిపి పెట్టేసుకుంటున్నాను. అండ్ లంచ్ బాక్స్ అయితే ఈరోజు ఏం లేదు, తనకి ఆఫీస్లో మీటింగ్ ఉంది. సో అక్కడే లంచ్ అరేంజ్ చేస్తారంట. ఇంకా అందుకని లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేది ఏమి ఉండదు, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేస్తే సరిపోతుంది. బయటికి వెళ్ళి ఇంకా పాలు, తర్వాత ఒక సొరకాయ అయితే తెచ్చారు. సొరకాయ ఆల్రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా బయట నుంచి అయితే తెచ్చారనమాట. సో పూరి పిండి మనం ఎంత బాగా లైక్ ఏంటంటే తడుపుకుంటే, అంటే ఎంతసేపు మనం బాగా మందన చేసుకుంటూ తడుపుతూ తడుపుకుంటే అంత బాగా మనకి మెత్తగా తర్వాత ఫ్లఫీగా పొంగుతూ అయితే వస్తాయి. సో నేనైతే పూరి పిండి వాడతాను, లైక్ మనకి హైదరాబాద్లో దొరుకుతుంది కదా సపరేట్గా పూరి పిండి, సో అది వాడతాను. అది లేనప్పుడు మాత్రం ఇంకా మైదా పిండిలో కొంచెం గోధుమ పిండి వేసి అయితే తడుపుతూ ఉంటాను. గోధుమ పిండి పూరీలు తనకి అంత ఇష్టం ఉండవు అన్నమాట, ఎందుకో తన ఆయిల్ అబ్జర్వ్ చేస్తాయి అండ్ టేస్ట్ కూడా తనకి నచ్చదు, అందుకని చెప్పేసి రెండు మిక్స్ చేసి అయితే చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడైతే తన కోసం స్నానానికి అయితే వాటర్ అయితే పెట్టేసి ఇంకా సొరకాయ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సొరకాయ అయితే చాలా ఫ్రెష్గా ఉంది. సో నాకైతే ఇంకొక టూ టైమ్స్ వస్తుంది. ఒక హాఫ్ కర్రీకి ప్రిపేర్ చేస్తాను, ఇంకొకసారి దాల్చా కానీ లేదంటే సాంబార్లోకి అట్లా వేస్తాను. సో మనకి ఇట్లా సొరకాయకి కవర్ ఇస్తూ ఉంటారు కదా, సో అదే కవర్లో వేసి పెడుతూ ఉంటాను అనమాట. నాకు నిన్న సొరకాయ కట్ చేస్తుంటే డౌట్ ఏమొచ్చిందంటే ఈ సొరకాయని కవర్లలో ఎందుకు ఇస్తారా అని. అంటే అలానే సింగిల్ పీస్ ఇవ్వచ్చు కదా, కానీ బయట కూడా అంటే మార్కెట్స్లలో అట్లా కూడా ఇట్లా కవర్స్లలోనే ప్యాక్ చేసి పెట్టుంటారు కదా. సో నాకు అదైతే డౌట్ వచ్చింది. ఇంకా అట్లా అంటే ఎవరికైనా తెలిస్తే చెప్పండి, లైక్ ఓన్లీ డెకరేషన్ పర్పసా లేకంటే ఏదైనా రీజన్ ఉందా అన్నట్లు. అంటే ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే దించేసాను. తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సొరకాయ కర్రీ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. కుక్కర్లోనే చేస్తాను. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, అంటే ఎవరైనా నా వ్లాగ్స్ రెగ్యులర్గా చూస్తుంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది. సో నేను ఆల్మోస్ట్ అన్ని కర్రీస్ కుక్కరే కుక్కర్లో చేయడానికి ప్రిఫర్ చేస్తాను అనమాట. ఫాస్ట్గా అయిపోతుంది అండ్ ఏంటంటే మనకి టైం సేవింగ్ కూడా అనమాట. అట్లా ఏవైనా కొన్ని కర్రీస్ ఉంటాయి కదా, బౌల్లో చేస్తే టేస్టీగా ఉంటాయి అన్నట్లా కొన్ని ఏమైనా ఉంటే మాత్రం అవి దాంట్లో చేయడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియన్ ఆనియన్ కాస్త ఒక టూ మినిట్స్ అట్లా వేగిన తర్వాత ఇంకా టమాటో, సొరకాయ ఇవన్నీ వేసేసాను అనమాట. ఒకటేసారి కరివేపాకు అన్నీ వేసేసి కలిపేసుకొని ఒక five minutes low to medium ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, ఇంకా మన కొబ్బరి పొడి, తర్వాత పల్లీల పౌడరు, ఇంకా వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం మగ్గనివ్వాలి. ఇంకా దాని తర్వాత వచ్చేసి ధనియాల పొడి, లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ కుక్ చేసాము అంటే మనకి సొరకాయ కర్రీ అనేది రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. సో కారం కూడా చెప్పడం మర్చిపోయాను, కారం కూడా వేయాలి. సో ఇందులో మెయిన్గా నేను ఏం వేసాను అంటే కొబ్బరి పొడి కొంచెం, తర్వాత పల్లీలు పల్లీలు కాస్త ఫ్రై చేసుకొని కచ్చాపచ్చాగా మొత్తం ఫైన్ పౌడర్ లాగా కాకుండా కచ్చాపచ్చాగా దంచి కచ్చాపచ్చాగా వేసేసుకుంటే బాగుంటుంది. అంటే మనం కర్రీ తింటున్నప్పుడు మధ్య మధ్యలో పంటికి ఆ పల్లీలు అవి తగులుతూ టేస్ట్ అంటే చాలా బాగుంటుంది అనమాట. సో పల్లీలు వేయకోకుండా చేయాలి అంటే కొబ్బరి, తర్వాత తెల్లవై అంటే వెల్లుల్లి, తర్వాత ధనియాల పొడి మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసేసుకొని, అంటే కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, అట్లయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ పల్లీలు వేసుకొని చేసుకున్నా బాగుంటుంది. కన్సిస్టెన్సీ అంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఇంకా వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేస్తే మనకి సొరకాయ కర్రీ అనేది రెడీ. ఇక్కడ అయితే ఇంకా సొరకాయలో ఇంకా పాలు అవి కూడా వేసి చేస్తూ ఉంటారు కదా, సో పాలు వేసి చేస్తే ఓకే, అంటే కమ్మగా ఉంటుంది. బట్ ఇది ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. అంటే పాలు వేసి చేయడం కొంతమందికి ఇష్టం ఉండదు కదా, సో వాళ్ళ కోసం ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. సో ఇంకా కర్రీకి అయితే సర్వింగ్ బౌల్లో తీసేసాను. తీసేసి కొత్తిమీర వేసి అయితే సర్వ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ పూరీలు కూడా మొత్తం తిక్కేసుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఏమైందంటే పూరీలన్నీ తిక్కేసుకున్నాను, బై మిస్టేక్గా ఒక దాని మీద ఒకటి వేసేసాను. అట్లనే చేస్తూ చేస్తూ మర్చిపోయి వేసాను. అయితే ఒక ఫోర్ ఫైవ్ పూరీస్ బాగానే వచ్చాయి, కానీ మీ కిందివన్నీ అతుక్కొని పోయాయి. ఇంకా మళ్ళీ అన్ని ముద్ద కట్టి మళ్ళీ తిక్కేసుకొని అయితే కాల్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే నదీం కోసం అయితే చేస్తున్నాను అనమాట. సో ఇట్లా పూరి తర్వాత సొరకాయ కర్రీ అయితే పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. అయితే రోడ్లు చాలా మట్టిగా ఉంటున్నాయి, అక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, వాటి మీద కూడా దుమ్ము అయితే ఫుల్గా ఉంటుంది. సో అయితే ఈ మధ్య కాలంలో నర్సరీకి వెళ్ళామన్నమాట చూద్దాం అన్నట్లు. కానీ మళ్ళీ ఆలోచించుకున్నాను ఇంట్లో ఉండి తీసుకొని వద్దామని అయితే వెళ్ళాము. అయితే ప్లాన్స్ ఏమైనా తీసుకుంటామేమో తీసుకో అంటే వద్దు, అనవసరంగా దుమ్ము పట్టిపోతాయి కదా, ఎంత మెయింటైన్ చేసినా లాభం ఏం లేదు. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఊడ్చి తుడిచాను అనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మళ్ళీ అసలు ఎన్ని రోజుల నుంచో ఊడ్చలేదు అన్నట్లే ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ ప్లాన్స్ తెచ్చి అవి కూడా దుమ్ము పడితే బాధగా అనిపిస్తుంది కదా, అందుకని వద్దని చెప్పాను. సో అది ఏదైనా కానీ లైక్ అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటాం కాబట్టి ఇంకా దుమ్ము అనేది ఎక్కువగా వస్తుంది. ఒకవేళ పైన అట్లా ఉండింటే మేబీ అంత దుమ్ము పట్టకపోవచ్చేమో. ఇంకా ఫస్ట్ ఫ్లోరే కాబట్టి దుమ్ము అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. రోడ్లు వేస్తేనే ఇంకా దుమ్ముకి ప్రశాంతత అనమాట, అంటే దుమ్ము నుండి ప్రశాంతత మాకైతే. సో అది ఇంక ఇక్కడైతే నదీం వెళ్ళిపోయారు. నదీం వెళ్ళిపోయిన తర్వాత కాసేపు అట్లా కూర్చొని ఇంకా నేను కూడా స్నానం అది చేసేసి వచ్చి తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా తినేసాను. తినేసిన తర్వాత ఇంకా ఇంట్లో అయితే ఊడ్చేసుకుంటున్నాను అనమాట. సో మీకు అందరికీ తెలిసిందే, నేనైతే మార్నింగ్ లేవగానే ఊడుస్తాను, అలా అంటే ఏం లేదు. లైక్ ఒక్కొక్కసారి సాటర్డే సండేస్ అట్లా ఉంటే మాత్రం బ్రేక్ఫాస్ట్ అట్లా లేట్ చేసేది ఉంటే మాత్రం నేను ఇంకా ఊడ్చి తుడుస్తానమాట. ఇంకా బట్ ఇట్లా ఆఫీస్కి అట్లా వెళ్ళేది ఉంటే మాత్రం కొంచెం నిదానంగానే చేసుకుంటాను. సో ఇల్లంతా ఊడ్చేసేసి తర్వాత ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా సర్దేసుకున్నాను. అండ్ ఆయిల్ అట్లనే పెట్టేశాను. మేబీ ఆఫ్టర్నూన్ ఏమైనా అప్పడాలు అట్లా వేయించుకుంటే ఉంటుంది కదా అన్నట్లు, లేదంటే తీసేస్తూ ఉంటాను అనమాట. తర్వాత హెడ్ ఫోన్స్ పెట్టేసుకొని ఇంకా ఒకదాన్నే ఉంటాను కదా, సో టైంపాస్ కోసము ఏవైనా స్టోరీస్ మ్యూజిక్ అట్లా వింటూ ఇంకా హెడ్ ఫోన్స్ పెట్టేసుకొని అయితే చేస్తూ ఉంటాను, అంటే వర్క్స్ అన్నీ అనమాట. తర్వాత ఇక్కడైతే నేను ఇంకా మార్నింగ్ తిన్న పాత్రలు అవి ఉంటాయి కదా కుకింగ్ చేసినవి, సో అవన్నీ అయితే కనుక తోమేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా తీసేసాను. అయితే అప్పడాలు ఉన్నాయన్నమాట ఇంట్లో. మళ్ళీ గుర్తొచ్చి ఆయిల్ అంతా దాంట్లోకి తీసేసేసి కొంచెం ఇది రీసెంట్గానే తీసుకున్నది కదా, ఇట్లాంటివి ఏమైనా డీప్ ఫ్రై అట్లా చేస్తే మొత్తం ఏంటంటే మాడిపోయినట్లే అవుతుందన్నమాట. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం బాగా బాగా రుద్ది కడిగేసుకున్నామంటే బాగుంటుంది. ఇంకా కొంచెం పోయిందంటే మొత్తం బ్లాక్ అయిపోయి అప్పుడు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి వీలైనంత వరకు అయితే చేస్తూ ఉంటాను. ఎంతవరకు పోతుందో అంతవరకు, అంటే రెగ్యులర్గా రుద్దుతూ ఉంటే పోతూ ఉంటుందిలేండి. కానీ ఒక్కొక్కసారి మనం డీప్ ఫ్రై ఐటమ్స్ అట్లా చేసినప్పుడు ఒకటేసారి ఆ మంట వల్ల మనకి కార్నర్స్ అన్నీ చాలా ఇదిగా అయిపోతాయి కదా, మొత్తం అంటే మనం తీసుకున్న కడాయి కలరే మారిపోతూ ఉంటుంది, ఏదో పాతది వాడుతున్నట్లు అనిపిస్తుంటుంది కదా. సో అది అందుకని చెప్పేసి నేనేం చేశాను అంటే వాటర్ పోసేసి హై ఫ్లేమ్ మీద పెట్టి అందులో కాస్త బేకింగ్ సోడా, తర్వాత నిమ్మకాయ ఉంటుంది కదా, ఎండిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, అవి పాడైకోకుండా పెట్టుకుంటే మనకి అందులో రసం అయితే ఉంటుంది, అంటే జ్యూస్ అనేది ఉంటుంది అనమాట. సో నేనైతే ఎండిపోయిన నిమ్మకాయలన్నీ పెట్టి ఇట్లాంటివి ఏంటివైనా రుద్దడానికి పాత్రలు అట్లా రుద్దడానికి అయితే వాడుతూ ఉంటాను. సో అవి కట్ చేసేసి నిమ్మకాయలు కూడా వేసేసి బాగా బాయిల్ చేశాను. అట్లా బాయిల్ చేస్తున్నప్పుడు మధ్యలో ఇట్లాంటి చలాకు అట్లా తీసుకొని కార్నర్స్ అన్నీ ఆ వేడి నీళ్ళతో మొత్తం కార్నర్స్ అన్నీ ఒకసారి ఇట్లా అనుకున్నాము అంటే ఆల్రెడీ ఆ వేడికే కాస్త మనకి సైడ్కి కలర్ లాగా ఫామ్ అయి ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది. ఇంకా మనం ఇట్లాంటి చలాకుతో అట్లా అన్నామంటే ఇంకాస్త పోతుంది. తర్వాత ఆ వాటర్ అన్నీ ఇట్లా వేరే గిన్నెలోకి అయితే మళ్ళీ తీసుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఆ వేడి నీళ్ళతోనే మళ్ళీ దీంతో దీన్ని అయితే రుద్దుతూ ఉంటాను. అదే నిమ్మకాయ చెక్కతోటి ఈ ఈ గోళాన్ని అయితే తిక్కుతాను అనమాట. సో చూస్తున్నారా, ఫస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉండేది, అందులోంచి కొంచెం పోయింది. ఇప్పుడు పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా మనకి, అంటే ఇట్లాంటి సిల్వరు, తర్వాత రాగి, ఇత్తడి ఇట్లాంటివి తోమేయడానికి యూజ్ చేస్తూ ఉంటారు కదా పీతాంబరి పౌడరు. సో ఆ పీతాంబరి పౌడర్ కొంచెం వేసేసుకొని అయితే రుద్దేస్తాను అనమాట. రెగ్యులర్గా యూజ్ చేసే పాత్రలకు అయితే వాడను, ఎందుకంటే అది కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుంది అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఇలాంటి వాటికి అంటే ఇలాంటి పాత్రలకైతే కొంచెం అప్పుడప్పుడు అంటే టూ టూ డేస్కి ఒకసారి, లేదంటే ఇట్లా ఎక్కువగా అయినప్పుడు, అంటే ఎక్కువగా కలర్ చేంజ్ అయినప్పుడు పాత్రలది అప్పుడైతే యూజ్ చేస్తూ ఉంటాను. అయితే నేనేం చేశానంటే ఈ వాటర్లో నిమ్మకాయ తొక్క వేశాను కదా, ఆ నిమ్మకాయ తొక్కని ఈ స్క్రబ్బర్ మధ్యలో పెట్టి పీతాంబరి పౌడర్తో వేసి అయితే తిక్కుతూ ఉన్నాను. ఒక టెన్ మినిట్స్ అయితే కంటిన్యూగా తిక్కాను, ఎంతవరకు పోయిందో అంతవరకు అయితే పోయింది. అండ్ రెగ్యులర్గా మళ్ళీ ఏదైనా చేస్తాను కదా, సో అప్పుడు కూడా ఒకసారి అట్లా తిక్కుతూ ఉంటే మొత్తానికి పోతూ ఉంటుంది. మొత్తం నీట్గా పోకపోయినా కూడా ఎక్కువ వరకు అంటే ఇంకా మొత్తం చాలా వరకు బ్లాక్ అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా అయితే కాపాడచ్చని నా ఫీలింగు. నేనైతే చెప్పట్లేదు లైక్ క్లియర్గా పోతుందని, కొంచెమన్నా ఉంటుంది, బట్ తిక్కేదాన్ని బట్టి అనమాట. సో చలి ఎక్కువగా ఉంది, ఇంకా మళ్ళీ వాటర్లో ఎక్కువ తడవడం ఎందుకులే అని ఎంతవరకు వీలైతే నాకు అంతవరకు అయితే తిక్కేసాను అనమాట. తిక్కేసి ఇట్లా కడిగేసాను. సో ఫస్ట్ ఎట్లుందో చూసారు కదా. ఇప్పుడైతే కొంచెం వరకు అయితే బెస్ట్ అనమాట. కొంచెం కాదులేండి, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే బెస్ట్. ఇంకొకసారి మళ్ళీ తిక్కాము అంటే కింద మళ్ళీ ఇంకా నీట్గా అయితే అయిపోతుంది అనమాట. సో అట్లా అదైతే క్లీన్ చేసేసుకొని ఇంకా వెంటనే ఇక్కడైతే ఇల్లంతా ఒకసారి మాప్ పెట్టేసుకుంటున్నాను. అంటే ఫ్రైడే కదా, సో అందుకని చెప్పేసి ఇల్లంతా ఒకసారి మాప్ పెట్టేసుకుంటా. ఈ స్టిక్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. లైక్ ఏంటంటే వాటర్ కూడా మనము వంగి మొత్తం అట్లా పిండాల్సిన అవసరం ఉండదు అనమాట. దానికి మనకి ట్విస్టర్ లాగా ఒకటి ఉంటుంది. సో వాటర్లో డిప్ చేసేసి ఒకసారి ట్విస్ట్ చేసామంటే వాటర్ మొత్తం పోయి మళ్ళీ మనకి ఎంత లైక్ ఏంటంటే ఇల్లు కడగడానికి ఒక క్వాంటిటీ ఆఫ్ వాటర్ కావాలి అట్లా ఉంటుంది కదా. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే కడుగుతూ ఉన్నాను అనమాట. అంటే ఫస్ట్ ఒక కొంచెం ఎక్కువ వాటర్ తీసేసుకొని కడిగి దాని తర్వాత మొత్తం క్లాత్ అంతా డ్రైగా చేసేసి మళ్ళీ తుడిచేసుకుంటున్నాను అనమాట. సో ఇల్లంతా తుడవడానికి నాకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అన్న టైం పడుతుంది. సో అట్లా నిదానంగా చేస్తూ ఉన్నాను. ఒక టూ డేస్ ముందర నిన్న కూడా తుడిచాను కదా, సో అయినా కూడా దుమ్ము అయితే ఎక్కువగా ఉంటుంది. దుమ్ము అసలు చిరాకు అంటే చిరాకు అనిపిస్తుంది. సో రెగ్యులర్గా తుడుస్తుంటాను. బాల్కనీలోకి వెళ్ళి కాసేపు కూర్చుందాము అన్నా కూడా దుమ్ము ఉంటుంది అనమాట. సో అది. అండ్ దాని తర్వాత ఇల్లంతా తుడిచేసేసి ఇక్కడైతే ఈ బొంత నేను ఉతికేసి ఆరేసాను అనమాట. ఆరిపోయింది. ఇంకా ఆ చైర్లో వేసుండే, ఇంకా అక్కడ ఉంటే అక్కడే ఉంటుందిలే అని ఇంకా ఫోల్డింగ్ చేసేసి దీని ప్లేస్ ఎక్కడుందో అక్కడ పెడదామని అయితే ఇంకా ఫోల్డ్ చేస్తున్నాను. బొంతలు చాలా ఇంతకుముందు ఎక్కువగా ఉండే కదా, ఇదైతే మా అత్తయ్య వాళ్ళు అయితే ఇచ్చారనమాట. అంటే తీసుకొని వచ్చారు నదీ వాళ్ళ అమ్మ వాళ్ళు. సో ఆమె చీరలన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఊర్లో ఇట్లా బొంతలు అయితే కుట్టించింది అనమాట. ఒక టూ టు త్రీ వరకు అయితే ఉన్నాయి ఇంట్లో. అలానే అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా బొంతలు అయితే కంపల్సరీ ఉంటాయి. ఇంతకు ముందు కాలంలో ఈ బొంతల మీదే కదా, ఇప్పుడంటే పరుపులు ఇవన్నీ వచ్చాయి, కానీ బొంతలు చాలా కంఫర్టింగ్గా అనిపిస్తుంది. అండ్ కింద పడుకున్నప్పుడు కూడా మనకి గట్టిగా తగలకుండా మెత్తగా ఉంటాయి కదా, సో అది. సో ఇంకా నేనైతే ఇంకా బొంతలు అవన్నీ మర్చేసేసుకొని ఇంకా నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో డిన్నర్కి అయితే ఈరోజు egg fried rice అంటే ఎగ్ రైస్ లాగా అయితే చేస్తున్నాను. egg fried rice లేని egg fried rice అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అనేది అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇదే కడాయిలో ఆయిల్ వేసేసి ఫస్ట్ ఎగ్ మనం ఏదైనా గిన్నెలో కానీ అట్లా కొట్టేసుకొని చూసుకోవాలి. లైక్ ఏంటంటే బాగుందా లేదా. ఒక్కొక్కసారి మనకి చెడిపోతూ ఉంటాయి కదా ఎగ్స్, మళ్ళీ ఇందులో కొట్టేసిన తర్వాత ఆయిల్ వేస్ట్, మళ్ళీ ప్యాన్ కడగాలి, ఇదంతా మనకి ఎక్కువ పనిలాగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి గిన్నెలో అయితే కొట్టేసుకొని ఈ ఆయిల్ వేసేసి అందులో ఆమ్లెట్ లాగా వేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో నేను లైట్గా సాల్ట్ వేసాను, ఇంకా పసుపు కారం ఇలాంటివి ఏం వేయలేదు, జస్ట్ లైట్గా సాల్ట్ అయితే వేసాను, మళ్ళీ చప్పగా ఉండకుండా. సో కొంచెం రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని మళ్ళీ పక్కన ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం నూనె వేసి వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసుకునేటివి. సో నేనైతే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి ఫ్రైడ్ రైస్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. బయట మనం అబ్జర్వ్ చేసినట్లు ఉంటే చేసినట్లయితే ఎక్కువ వరకు ఫ్రైడ్ రైస్లు హై ఫ్లేమ్లోనే చేస్తూ ఉంటారు అండ్ ఐరన్ కడాయిలో చేస్తూ ఉంటారు. సో ఐరన్ కడాయి ఉంటే మాత్రం ఐరన్ కడాయిలో అయితే చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, తర్వాత క్యాబేజ్. నా దగ్గర కొంచెం ఎక్కువగా క్యాబేజ్ ఉందన్నమాట, అందుకని చెప్పేసి క్యాబేజ్ అయితే వేశాను. సో లేదు అంటే కినా అంత మ్యాండేట్ ఏం కాదు ఎగ్ రై ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి. సో క్యాబేజ్ అయితే వేసాను అనమాట. క్యాబేజ్ వేసేసి మళ్ళీ హై ఫ్లేమ్ మీదే టాస్ చేస్తూ ఉన్నాను. టాస్ చేసేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని, అంటే ఇప్పుడే వేసుకుంటే మేలు అందుకని చెప్పి, సో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారము కారము రెడ్ చిల్లీ సాస్ వేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే సో రెడ్ చిల్లీ సాస్ వేసుకోవచ్చు. సో రెడ్ చిల్లీ సాస్ అయితే వేయట్లేదు, నాకైతే కారం వేస్తేనే నచ్చుతుంది అనమాట. అందుకని చెప్పేసి కారం అయితే వేసేసి మళ్ళీ హై ఫ్లేమ్ మీద అనేది టాస్ చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఆల్రెడీ నేను ఈ రైస్ అనేది నానపెట్టుకొని పెట్టుకొని కుక్ చేసేసుకొని, అంటే పలుకులుగా అనమాట, అంటే మనకి ఎక్కువ ముద్ద ముద్దలాగా కాకుండా పొడి పొడిగా కుక్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. అయితే బాస్మతి రైస్తో చేస్తున్నాను, రెగ్యులర్ సోనా మసూరి రైస్తో అయినా చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ బాస్మతి రైస్తో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ వండేసుకొని ఇట్లాంటి బొక్కల గిన్నెలో వేసేసుకొని పెట్టుకున్నాను. సో that ఏంటంటే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. సో ఆ రైస్ అయితే వేసేసాను అనమాట. ఇక్కడ ఏమైంది అంటే రైస్ నేను కుక్ చేసిన చూస్తూ ఉన్నప్పుడు మాత్రం మనకి కరెక్ట్గానే కుక్ అయినట్లు అనిపించింది, కానీ వడబోసిన తర్వాత అది మళ్ళీ కొంచెం పలుకులుగా అయినట్లయితే అనిపించింది. సో మళ్ళీ తింటే కొంచెం కష్టం కదా, లైక్ పే కడుపు అట్లా అప్సెట్ అవుతుందని చెప్పేసి ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ ఏం చేశానంటే ఇంకా ఫ్రైడ్ రైస్ని కొంచెం రైస్ లాగా అయితే మార్చేసాను అనమాట. ఇక్కడ సోయా సాస్ అయితే వేసాను. సో ఫస్ట్ ఇదంతా ప్రాసెస్ ఫ్రైడ్ రైస్ లాగే చేశాను, కానీ లాస్ట్లో కొంచెం టేస్ట్ చేద్దాం కదా ఉప్పు సరిపోయిందా లేదా అన్నట్లు కొంచెం టేస్ట్ చేస్తే ఎందుకో రైస్ రైస్ లాగానే ఉన్నట్లు అనిపిస్తే మళ్ళీ పైన నుంచి వాటర్ వేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద కాసేపు దమ్ లాగా పెడతాం కదా అట్లా పెట్టాను అనమాట. సో ఫ్రైడ్ రైస్ కాస్త ఎగ్ రైస్ అయిపోయింది. సో ఇక్కడైతే నేను ఇంకా ఫస్ట్లో ఫ్రై చేసేసుకున్న ఎగ్ ఉంటుంది కదా, అంటే మనం బీట్ చేసుకున్న స్క్రాంబుల్డ్ ఎగ్ ఉంటుంది కదా, అది కూడా వేసేసాను. సో నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్లో ఇట్లా మనం స్క్రాంబుల్డ్ ఎగ్ వేస్తూ ఉంటాం కదా, అందులోకి బాయిల్డ్ ఎగ్ కట్ చేసి వేసుకుంటే ఇంకా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి బాయిల్డ్ ఎగ్ కూడా రెండు బాయిల్డ్ ఎగ్ ఆల్రెడీ టూ ఎగ్స్ నేను బాయిల్ చేసేసుకొని బాయిల్ చేసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఆ ఎగ్ కూడా వేసాను. ఇంకా అంటే ఎగ్ బాయిల్ చేసినప్పుడే సగం అయిపోయిందిలేండి, ఇంకా వేడి వేడిగా ఉంది కదా అని నదీంకి కొంచెం ఇచ్చి, అంటే హాఫ్ ఇచ్చి నేను హాఫ్ తిని ఇంకా వన్ ఎగ్ ఉంటుంది కదా ఆ ఎగ్ మాత్రమే వేసాను. సో నేను టేస్ట్ చేస్తే లైక్ రైస్లో కారం కూడా కొంచెం తక్కువ అనిపించింది. రెడ్ చిల్లీ సాస్ వేస్తే ఒక రకంగా ఉంటుంది, బట్ ఇదేంటంటే మన టేస్ట్కి తగిన విధంగా చేసుకునే రైస్ అనమాట. Egg rice, egg fried rice ఏదైనా అనొచ్చు. సో అది కాబట్టి ఇంకా అన్నీ అట్లా చేస్తాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే మూత పెట్టి పెట్టాను. సో రైస్ కుక్ కుక్ అవ్వలేదని చెప్పి మళ్ళీ కాస్త పైనుంచి వాటర్ చిలకరించి ఇంకేం చేద్దాం చెప్పండి, ఇంకా మళ్ళీ రైస్ రైస్ లాగా ఉంటే మళ్ళీ కడుపు అట్లా అప్సెట్ అవుతుంది, అట్లా బియ్యం బియ్యం తిన్నట్లు ఉంటుంది కదా. అయితే కుక్ చేస్తున్నప్పుడు కరెక్ట్గానే ఉంది, కానీ వడబోసిన తర్వాత కాస్త మనం వదిలేస్తాం కదా, అప్పటికి మళ్ళీ పలుకుల్లాగా అయిపోయింది అనమాట బాస్మతి రైస్. ఒక్కొక్క రైస్ ఒక్కొక్క టెక్స్చర్తో ఉంటుంది. సో అది ఇంకా ఏం చేద్దామని పైనుంచి వాటర్ అంతా స్ప్రింకిల్ చేసి లో ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టి దమ్కైతే పెట్టాను. అప్పుడు కరెక్ట్గా సెట్ అయింది అనమాట. ఇంక ఇక్కడైతే ఎగ్ రైస్లోకి ఆమ్లెట్ అయితే బాగుంటుంది, అందుకని మళ్ళీ ఆమ్లెట్ కూడా వేస్తున్నాను. ఇక్కడ పూణేలో ఏంటంటే మనం బయట ఎక్కడైనా కానీ ఎగ్ రైస్ తిన్నాము అంటే ఎగ్ రైస్ రెగ్యులర్గా మనం ఎట్లా చేసుకుంటామో అట్లనే ఉంటుంది. అండ్ చాలా వరకు ఒక ఆమ్లెట్ కాంబినేషన్గా తినడం ఇష్టపడుతూ ఉంటారు అనమాట. ఫస్ట్ టైం నేను ఇక్కడ చూసింది. సో అప్పటి నుంచి నాకు కూడా బాగా నచ్చింది అనమాట. అంటే ఎగ్ రైస్లో కాస్త ఎగ్ తక్కువ ఉన్నా కూడా, అంటే వాళ్ళు జస్ట్ వన్ ఎగ్ కొట్టి వేస్తూ ఉంటారు కదా, మనకి అంత సరిపోకపోయినా ఒక ఆమ్లెట్ తీసుకొని మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. సో అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఇంట్లో కూడా నేను అట్లనే చేస్తూ ఉంటాను. సో ఎగ్ రైస్ చేసినప్పుడల్లా పక్కన ఒక ఆమ్లెట్ అయితే వేస్తాను. ఫైనల్లీ ఇక్కడైతే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. కాంబినేషన్గా ఆమ్లెట్, తర్వాత ఆనియన్, లెమన్ అయితే మ్యాండేట్. ఇలాంటి ఫ్రైడ్ రైస్ దానిలో లెమన్ అనేది కంపల్సరీగా ఉండాలి. అండ్ ఇందులో నేను కాస్త వెనిగర్ కూడా వేసాను అనమాట. సో ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ స్కిప్ చేయొచ్చు. ఓన్లీ నేను సోయా సాస్ మాత్రమే వేసాను. ఇంకా ఎలాంటి గరం మసాలా ఇలాంటివి ఏమీ వేయట్లేదు. మనకి నార్మల్గా చైనీస్లో దొరుకుతూ ఉంటాయి కదా, అట్లా జస్ట్ రైస్ కుక్ అవ్వలేదని మాత్రం పైనుంచి వాటర్ స్ప్రింకిల్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లయితే దమ్ ఇచ్చాను అనమాట. సో ఇంకెక్కడ అక్కడ కూర్చొని ఇద్దరం హ్యాపీగా వెబ్ సిరీస్ పెట్టారనమాట, స్క్విడ్ గేమ్. ఇంకా లాస్ట్ ఒక ఎపిసోడ్ ఉంది, సో అదే చూస్తూ ఉన్నాము. అలా చూస్తూ అంటే నేను ఫస్ట్ సీజన్ అయితే చూడలేదు, సో తనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, ఇట్లా ఉండేది ఇట్లా ఉండేది, సీజన్ వన్ బాగుంది కానీ సీజన్ టూ అంత ఇదిగా లేదు అన్నట్లయితే చెప్తూ ఉన్నారు. సో అట్లా వెబ్ సిరీస్ చూస్తూ ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. అండ్ ఇక్కడ ఇవన్నీ పెట్టేసి వాకింగ్కి అయితే వెళ్ళాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ అక్కడ వేసేస్తున్నాను. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయన్నమాట, అసలు చేయి పెట్టడానికి కూడా అవ్వట్లేదు. ఇంకా సర్లే మార్నింగ్ తోమేసుకుందామని అన్ని సింక్లోకి వేసేసి వాటర్ అట్లా వదిలేసి పాత్రలలో ఇంకా ఈ కిచెన్ అంటే గ్యాస్ తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో అది ఇలా మా డే అయితే గడిచింది. ఇంకా మేమైతే ఇక్కడ ఇవన్నీ సెట్ చేసేసుకున్న తర్వాత వాకింగ్కి అయితే వెళ్తాము. అది ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. అలానే ఏంటంటే మనం subscribe చేసిన తర్వాత కింద నోటిఫికేషన్ బెల్ అయితే ఉంటుంది, ఒకసారి అయితే ట్యాప్ చేయండి. సో దానివల్ల ఏంటంటే నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో వ్లాగ్ అయితే ఏం చేస్తున్నాను, మళ్ళీ రేపటి వ్లాగ్లో తప్పకుండా కలుస్తాను. Until then bye, take care.